హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Sweet lassi కావాలంటే జ్యూస్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే రెండే రెండు నిమిషాల్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి కనుక దీని ప్రాసెస్ చూసారంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయగలుగుతారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు మేగడతో ఉన్న కమ్మటి పెరుగును తీసుకోవాలి. ఖచ్చితంగా మేగడతో ఉన్న పెరుగునే తీసుకోవాలి. అలా అయితేనే లస్సీ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే దీంట్లోకి నాలుగైదు ఐస్ క్యూబ్స్ని మన స్వీట్నెస్కి తగినట్లుగా షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు షుగర్ని వేసుకున్నాను. అలాగే నాలుగు యాలకుల్ని కొద్దిగా వాటర్ని పోసుకుని దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. యాలకుల ఫ్లేవర్ ఇంకా అరోమా అనేది తాగేటప్పుడు చాలా బాగుంటుంది. అంతేనండి, చల్ల చల్లగా తీయ తీయని sweet lassi రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇంకా చల్లగా కావాలి అనుకుంటే పైన ఐస్ క్యూబ్స్ వేసుకుని సన్నగా తురుము పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామంటే juice centre style basic sweet lassi ready అయిపోయినట్టే. summer లో ఒంట్లో ఉండే వేడిని తగ్గించుకోవడానికి చాలామంది ఈ స్వీట్ లస్సీని తాగడానికి ఇష్టపడతారు. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఈ స్వీట్ లస్సీని ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి.